ఆఫీస్ అయిపోగానే ఏదో క్యాజువల్గా లుల్లులోకి వెళ్తే ఇక్కడ లుల్లు ఫుడ్ ఫుడ్ ఫెస్టివల్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఈ మంత్లో ఇక్కడైతే చేస్తారనమాట. చూడొచ్చు మీరు, Chicken strips, I think chicken strips cutting అనమాట. Largest chicken strips cutting. మన వాళ్ళు చూడొచ్చు, బార్లు తీరున్నారు. ఫ్రీ ఫ్రీగా వస్తాయి కాబట్టి చికెన్ స్ట్రిప్స్. ఇండియాలో అయినా ఎక్కడైనా ఫ్రీగా ఏదైనా వస్తుందంటే సామాన్లు మన వాళ్ళు ఎవరైనా కానీలే, మనమే అని కాదు, ఎవరైనా ఎగబడి చూస్తారు. చూడొచ్చు ఎంతమంది జనాలు వచ్చినారంటే అది సిక్స్ ఫిఫ్టీన్కి స్టా స్టార్ట్ అయిపోయింది. ఒక ఇరవై నిమిషాల్లో మొత్తం అంతా చికెన్ స్ట్రిప్స్ అయిపోయినాయి. ఆడుండే జనాలు వెళ్ళిపోయినారు. తినేసినాక ఇంకెందుకుంటారు చెప్పు. మనం లైన్లో ఉన్నాం అనమాట, వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వీళ్ళు పిల్లల కోసం అట్రాక్షన్ కోసం ఇక్కడ వీళ్ళు బొమ్మలు కూడా పెట్టారు. ప్లే అంటే ఈ టెడ్డీ బేర్ లాంటిగా పిల్లలతో ఆడుకునేదానికి.
حاول وحاول ساعد من غيرك.
డిస్ట్రిబ్యూషన్ జరుగుతూనే ఉంది. ఇంకా ఇంకా మిగిలిన పీసులన్నీ చూడండి. ఈ వారం నుంచి టేబుల్కి ఈ వారం నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం పెద్ద బండ్లాగా వేసేసి బర్గర్ టైప్ పెట్టి లోపల చికెన్ స్ట్రిప్స్ అయితే వచ్చేసాయి. మనకు కూడా వచ్చేసింది అనమాట. చూడొచ్చు, చికెన్ స్ట్రిప్స్ తక్కువ ఉన్నాయి, కేక్ ఎక్కువ ఉన్నది <laughs> ఆ విధంగా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.